అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. కొందరు వివాహం అయిన తర్వాత ఇటు అమ్మాయి అయి ఉండొచ్చు, ఇటు అబ్బాయి అయి ఉండొచ్చు, వారి అత్త మామల నుండి సమస్యలు చూస్తూ ఉంటారు. అత్త మామలు అనేవాళ్ళు ఖచ్చితంగా ఆ యొక్క ఇటు కోడలు అయ్యి ఉండొచ్చు, ఇటు అల్లుడు అయ్యి ఉండొచ్చు, వారికి మంచి చేయడానికి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు, దానిలో ఎటువంటి సందేహం లేదు. కానీ కొన్ని మార్లు నూతన బంధుత్వం కారణం చేత వీరికి ఆ యొక్క వాతావరణము అలవాటు లేకో, లేదా పెద్దవారి మీద ఉన్నటువంటి గౌరవము వీరు కొంత అసౌకర్యానికి గురవుతూ అటు మామ కానీ ఇటు అత్తగారి మీద కానీ కొంత ద్వేషపూరిత వాతావరణం కలిగించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటివి ఏమైనా అత్తమామలు చూస్తున్నారు అంటే ఇటు కోడలు ఇబ్బంది పడుతున్నా అటు అల్లుడు ఇబ్బంది పడుతున్నా ఎవరు ఇబ్బంది పడినా కూడా ఒకటే. కాబట్టి వారు ఇబ్బంది పడకుండా ఏమి చేస్తే బాగుంటుంది అని అనుకునేవారు వారి యొక్క జాతకము చూపించుకోవచ్చు. లేదా వ్యక్తిగతంగా మీరే ఇటువంటి సమస్యలు ఎక్కువగా చూస్తున్నారు అంటే మీ జాతకం ఒకసారి చూపించుకోవడం ద్వారా వారి నుండి మీకేమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా, లేదా మీకు కొద్ది రోజుల తర్వాత సౌకర్యంగా ఉంటుందా లేదా అనేది కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటివి సహజంగా ఎక్కడా జరగవు. కానీ కొందరు ఇటువంటివి ఇబ్బందులతో మాకు ఫోన్ చేయడం ద్వారా మాకు ఈ విషయం కూడా తెలుస్తూ ఉన్నది, కొంత ఇబ్బంది పడుతున్నారు అని. అటువారు ఎవరైనా కానీ ఈ వీడియో ద్వారా మీకు తెలియచేయనిది ఏమనగా, మీకు ఇటువంటి సమస్య ఉందంటే జాతక పరిశీలన ద్వారా మీకు ఆ సమస్య ఎన్ని రోజుల వరకు ఉంటుంది అని కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాతక పరిశీలన కొరకు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ను సంప్రదించండి.